రాజు తలుపు తీ, రాజు తలుపు తీ, సడన్గా తలుపు తీశారు రాజు గారు. మెగాస్టార్ చిరంజీవి అంటే రాజు అంటే చిన్న చిన్న పిల్లల ఫ్రెండ్స్ వాళ్ళు. జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలో రిషి, షామిలి, శాలిని ఇంత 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 చిరంజీవితో ఆడతా పాడతా కలిసేసి తిరుగుతా, చిరంజీవి వాళ్ళతో ఆడుకుంటా, గుర్రాలు ఎక్కించుకుని ఈత కొట్టిస్తా ఆడిస్తా, వాళ్ళు చిన్నప్పటి నుంచి పెంచి తల్లిదండ్రులు లేని అనాథల్ని తన దగ్గర పెట్టుకుంటాడు కదా ఫ్రెండ్స్. 1990లో అనాథ పిల్లల కింద యాక్ట్ చేసిన శాలిని, షామిలి, రిషి. శాలిని అజిత్ వైఫ్, రిషి ఏమో ఏ ఫిలిం బై అరవింద్ 1, 2లో యాక్ట్ చేశాడు. వీళ్ళు 34 ఇయర్స్ కింద ఆ మూవీస్లో యాక్ట్ చేశారండి. 1990లో వచ్చింది ఆ మూవీ జగదేక వీరుడు అతిలోక సుందరి. ఆ మూవీలో యాక్ట్ చేసిన వీళ్ళు రీసెంట్గా చిరంజీవి ఇంటికి వెళ్ళి తలుపు కొట్టారు. మెగాస్టార్ చిరంజీవి ఇంటికి వెళ్ళి తలుపు కొట్టారు. టక్ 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 రాజు తలుపు. స్టన్ అయిపోయాడు, షాక్ గురయ్యాడు, సర్ప్రైజింగ్. ఇంతంత ఉండేవాళ్ళు అంటే మధ్య మధ్యలో చూడొచ్చు కానీ అందరూ I mean ముగ్గురు కలిసి ఒకేసారి శాలిని, షామిలి, రిషి, రాజు రాజు అంట ఆ మూవీలో చిరంజీవి పక్కన తిరిగేస్తూ ఉంటారు. తర్వాత చిరంజీవి గారు తన రూటు మెగాస్టార్ అయిపోయాడు, పెద్ద అయిపోయాడు. వీళ్ళు చిన్న చిన్న సినిమాలు చేసుకుంటూ అలా ఉన్నారు, లైఫ్లో సెటిల్ అయ్యారు. రీసెంట్గా అంటే 2-3 డేస్ బ్యాక్ అనుకుంటాను, చిరంజీవి గారి ఇంటికి వెళ్ళి చిరంజీవి గారిని కలిసారంట. అందరూ కలిసి ఫోటో దిగారంట, ఒక గ్రూప్ ఫోటో. ఫోటో అంతా బాగానే ఉంది కానీ ఒక మైనస్ అయితే ఉంది. ఏంటి? శ్రీదేవి గారు లేకపోవడం, అతిలోక సుందరి శ్రీదేవి గారు లేకపోవడం, మిగిలిన అందరితో కవర్ అయింది ఫోటో. ఆ మైనస్ అయితే కనిపిస్తుందండి ఫ్రెండ్. ఈ పైన ఐకాన్లో చూడండి, మీకు కూడా కనిపిస్తూ ఉంటుంది ఇమేజ్లో. అందరూ కవర్ అయ్యారు, చిరంజీవి, రిషి, షామిలి, శాలిని, శ్రీదేవి గారు ఒక్కటే లేరు. కనీసం అది కొద్దిగా మనకి అన్హ్యాపీ అనిపించింది. వీళ్ళు నలుగురు అదే ఒక ఫ్యామిలీ ఫోటో ఫుల్ అవ్వాలంటే ఒక మనిషి లేకపోతే అది ఫుల్ అవ్వదు ఆ ఫ్రేమ్ అనేది. అది కొంచెం బాధాకరమైన విషయం ఫ్రెండ్స్. ఎనీహో వీళ్ళంతా 34 ఇయర్స్ తర్వాత చిరంజీవి గారిని కలిశారు. కలిసిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు వీళ్ళంతా. ఎనీహో మైనస్ అనేది మరి ఎవరు ఊహించిన విషయం, శ్రీదేవి గారు అలా చనిపోతారని ఎవరు ఊహించలేదండి. బతుకున్నట్టయితే నలుగురు కలిసి వచ్చేవారు, అప్పుడు ఫుల్ ఫ్రేమ్ అయ్యేది. ఎనీహో కంగ్రాచులేషన్స్ అండి మెగాస్టార్ గారు, ఆ చైల్డ్ ఆర్టిస్టులు రిషి, శాలిని, షామిలి, I mean ఇప్పుడు పెద్దవాళ్ళు అయ్యారు కదా, వాళ్ళు కూడా కంగ్రాచులేషన్స్. గుర్తుపెట్టుకుని 34 ఇయర్స్ తర్వాత కలవడం చాలా గొప్ప విషయం అది. వేరే వేరే వాళ్ళు వాళ్ళ ఫీల్డ్స్లో ఉన్నా సరే ఆ డేట్ అనేది గుర్తుపెట్టుకుని రావడం చాలా గొప్ప విషయం అండి. ఆ మెమరీ అంటారు కదా, లైవ్ మెమరీ అదండి.